మా బీఆర్ఎస్ పార్టీ
కాంతారావు అన్న, కొంచెం అటు వెనక్కి రండి.
కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రేగా కాంతారావు గారికి మరి మాతృవియోగం జరిగిందన్నటువంటి విషయం తెలుసుకొని వారిని పరామర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాము. మరి అమ్మ ఎంత వయసు వచ్చినా ఎవరికైనా అమ్మనే కాబట్టి అమ్మ లేని లోటు అనేటటువంటిది ఎవరం కూడా తీర్చలేనిది. ఆ భగవంతుడు వారికి ధైర్యాన్ని ఇవ్వాలని, దారి చూపాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మణుగూరులో ఇంత చివరికంట ఉండేటటువంటి ప్రాంతానికి వస్తున్నటువంటి సందర్భంలోనే మరి బీసీ బిల్లు కోసం మేమందరం పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్లు పెడుతూ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందనేటటువంటి వార్త ఇప్పుడే వింటూ వచ్చాం. అది మంచి పరిణామం. తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా చాలా హర్షించాల్సినటువంటి మంచి పరిణామం. ఒక రాజ్యాంగ రక్షణ బీసీలకు లేదు అనేటటువంటి ఒక ఆలోచన ఉండే, ఇప్పుడు అది తొలగిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని మీరు ఏదైతే క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఉందో దానికి మళ్ళా ఎటువంటి సాంకేతిక పరమైన సమస్యలు రాకుండా కోర్టులలో అయినా చివరికంటా ఎలక్షన్ జరిగి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు అమలయ్యేంత వరకు కూడా చిత్తశుద్ధితో ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా తెలంగాణ బీసీల విజయం, తెలంగాణ జాగృతి యొక్క విజయం. చాలామంది ప్రజాస్వామికవాదులు ఏ కాస్ట్లో ఉన్నా సరే బీసీ బిడ్డలు బాగుండాలని సపోర్ట్ చేసినటువంటి వారందరిది కూడా ఈ విజయం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ బీసీ బిల్లు తెలంగాణ రాష్ట్రంలో మనందరి పోరాటాల వల్ల వచ్చిన బిల్లు దేశానికే ఒక దారి చూపుతుందని కూడా నేను చాలా బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రారంభమైంది, ఖచ్చితంగా దేశమంతా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటటువంటిది ఒక దారిదీపంలాగా అయ్యేటటువంటి ఆస్కారం ఉంది. సో దానికోసం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
మేడం, మీరు ఏమైనా కొత్త పార్టీ పెట్టాలన్న ఆలోచన ఏమైనా ఉన్నారా మేడం?
జై తెలంగాణ.